జిందాబాద్ జిందాబాద్. బీసీ రిజర్వేషన్ల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం.
తెలంగాణ రాష్ట్రంలో సగ భాగానికి పైగా ఉన్నటువంటి బీసీలకు స్థానిక సంస్థల్లో, అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగాల్లో 42% రిజర్వేషన్ కావాలని చెప్పని కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి 6 మాసాలు దాటినా ఇప్పటి వరకు కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా కూడా స్పందించడం లేదు. వాటి పార్లమెంట్లో పెట్టి చర్చించి బిల్లు పాస్ చేసి రాజ్యాంగ సవరణ చేసి షెడ్యూల్ 9లో చేర్చాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చేర్చకపోవడం వల్లనే రాష్ట్ర ప్రభుత్వము తీసుకొచ్చిన జీవోనే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కొట్టివేయడం జరుగుతున్నది. కాబట్టి మా డిమాండ్ ఒకటే, ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ హక్కుల సాధన సమితి, cpi, ఇతర సంఘాలన్నీ కూడా కలిసి బంద్ నిర్వహించేది. ఎందుకంటే ఒకే ఒక కారణం, బీసీలకు న్యాయం జరగాలంటే స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ రంగాల్లో 42% రిజర్వేషన్ కావాల్సిందే. కావాలంటే నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం వెంటనే పార్లమెంట్లో బిల్లు పెట్టి దాన్ని ఆమోదించి రాష్ట్రపతి సంతకం చేయించి ఆ విధంగా రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్ చేర్చాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ విధంగా చేయడం లేదు కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క బీసీ వ్యతిరేక విధానాల్ని నిరసిస్తూ ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం కళ్ళు తెరవాలి, బీసీల న్యాయమైన డిమాండ్స్ ఆమోదించాలి. లేకపోతే ఈ ఉద్యమం తెలంగాణకే కాదు భారతదేశ వ్యాప్తంగా కూడా మరి విస్తృతమైపోయి ఇది విస్తృతమైపోయి బీసీ యొక్క ఆగ్రహానికి బీజేపీ ప్రభుత్వం బలిగావలసి వస్తుందని చెప్పని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై బీసీ, జై బీసీ, బీసీ హక్కుల సాధన.
తెలంగాణలో 4 కోట్ల మందిలో 2 కోట్ల మంది బీసీ వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు.
అగ్రవర్ణ పేదోళ్లకు వాళ్ళ జనాభా శాతం కంటే ఇంకా రిజర్వేషన్ ఇంకా పెంచిండ్రు. ఈ తెలంగాణ ప్రభుత్వం రిజర్వేషన్ తీసుకొచ్చినా కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తలేదు. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఈ బీసీ రిజర్వేషన్ను 9th షెడ్యూల్లో చేర్చి వాళ్ళ హక్కుల, తెలంగాణ హక్కులు, తెలంగాణ ప్రభుత్వం యొక్క రిజర్వేషన్ బిల్లును ఈ రాష్ట్రంలో ఉన్న బీసీల మనోగతాన్ని అమలు చేయాల్సిన బాధ్యత వాళ్ళది ఉన్నది. లేకుంటే దేశవ్యాప్తంగా కాదు, కేవలం ఇక్కడ 4 కోట్ల మంది, 2 కోట్ల మంది బీసీలే ఉన్నారు. సైలెన్స్గా సంపూర్ణంగా ఈరోజు బంద్ అవుతా ఉన్నది. రేపు కనుక మోడీ గారి తీసుకు